సుగాలి ప్రీతి కేసు అంశం పైన గెలిచాక మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు నిన్న విశాఖపట్నంలో మాట్లాడటం జరిగింది. ఏతావాత తేల్చింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతి అంశాన్ని రాజకీయంగా వాడుకోవడం మాత్రమే నేను ప్రయత్నం చేశాను. ఇక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే న్యాయం జరిగింది. 5 ఎకరాల భూమి ఒక్కొక్క ఎకరం 2 కోట్లు పైగా పలుకుతూ ఉంది. 5 సెంట్లు స్థలం ఒక్కొక్క సెంటు 10 నుంచి 15 లక్షలు పలుకుతూ ఉంది. ఇద్దరికి భార్యాభర్తలు ఇద్దరికి పాప తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి. రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్గా, జూనియర్ అసిస్టెంట్గా జరుగుతూ ఉంది. ఇక ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కట్టించారు, 8 లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇవన్నీ ఏతావాత తేల్చింది ఏంటంటే, సుగాలి ప్రీతి అంశాన్ని లేనిపోని హంగామా చేసి రాజకీయం మాత్రమే నేను చేయగలిగాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అంతా న్యాయం జరిగింది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిన్న విశాఖపట్నం వేదికగా చెప్పడం జరిగింది. ఇక సుగాలి ప్రీతి తల్లిదండ్రులు అడిగేది ఏంటంటే, సిబిఐ విచారణ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇస్తే మీ గవర్నమెంట్ వచ్చేలకి సిబిఐ ఎందుకు వెనక్కి తీసుకుంది, వెనక్కి ఇచ్చేసింది, మేము చేయలేము విచారణ ఇదని. ఇది సుగాలి ప్రీతి తల్లిదండ్రులు అడుగుతూ ఉన్నారు. లోకేష్ రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఉన్నాయి, కానీ ఈ సుగాలి ప్రీతి హత్యకు కారణమైనటువంటి వ్యక్తులు పేర్లు ఉన్నాయా? పవన్ కళ్యాణ్ గారు లేస్తే సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని మాట్లాడాడు. మరి ఈరోజు సుగాలి ప్రీతి అంశం మీకు ఎంతవరకు మీరు పట్టింది, ఎంత విచారం చేశారు? ఇది ఆ పాప తల్లిదండ్రులు అడుగుతా ఉంది. నిన్న దీనికి పవన్ కళ్యాణ్ గారు సిబిఐ విచారణకి ఇస్తే ఆ ఫైల్స్ ఆ డాక్యుమెంట్స్ బయటకు ఎలా మనకెలా తెలుస్తుంది, అసలు ఆ విచారణ ఏం జరుగుతుందో మనకేం తెలుసు అన్నాడు కదా. ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయారు, 33,000 అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు, ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిపోయింది, కేంద్ర నిఘా వర్గాలు నాకు సమాచారం ఇచ్చింది, కేంద్ర నిఘా వర్గాలు నాకు సమాచారం ఇచ్చినాయి అన్నాడు. అంటే 33,000 మంది అమ్మాయిలు కేంద్ర నిఘా వర్గాలు ఎటువంటి ఎమ్మెల్యేగా 2 చోట్ల ఓడిపోయిన వ్యక్తి, కనీసం ఎంపీ ఒక్కరు లేనటువంటి వ్యక్తి, ఒక వార్డు మెంబర్ కూడా లేనటువంటి వ్యక్తి, ఈ వ్యక్తికి కేంద్ర నిఘా వర్గాల సమాచారం అప్పుడు ఇచ్చినాయి కదా 33,000 మంది అమ్మాయిలు సంబంధించి. ఇప్పుడు deputy CM of Andhra Pradesh, NDA ప్రభుత్వంలో కీలకమైన భాగస్వామి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో, ఇప్పుడు సిబిఐ వారిని ఏం జరుగుతుంది, ఎంక్వైరీ మీకు ఎంత దూరం వచ్చిందని చెప్పి మీకు కేంద్ర నిఘా వర్గాల చేతో, లేకపోతే హోంమంత్రిత్వ శాఖ ద్వారానో, లేకపోతే మీకే స్వయంగా అంత పలుకుబడి తెచ్చుకున్నారని మీరు చెబుతున్నారు కదా, 21 21 100% స్ట్రైక్ రేట్ అని. మరి మీకెందుకు వాళ్ళు సమాచారం ఇప్పుడు ఇవ్వట్లేదు? మరి మీకెందుకు వాళ్ళు ఇవ్వట్లేదు అంటే మీరు రాజకీయంగా వాడుకుంటున్నారు అని ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు మీరు ఒక స్పష్టం చేయండి, సుగాలి ప్రీతి అంశాన్ని రాజకీయంగా నేను వాడుకున్నాను, ఇక్కడ నా వల్లే వాళ్ళకి న్యాయం జరిగింది, నేను పోరాడబట్టే. ఆ తర్వాత ఇలాంటి అంశం మీద ఏదైతే అందరూ ఒకటి క్లియర్ ఇక్కడ చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికి నిజం ఒకటి దాస్తా ఉన్నారు. సుగాలి ప్రీతి అంశం 2017లో జరిగింది, 2017 ఆగస్టులో జరిగింది, ఇది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో జరిగింది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కనీసం అది కూడా దాచాడు. ఆయన ఏం చెప్పాడు, ఈ అంశాలపైన అసెంబ్లీలో పోరాడండి, అసెంబ్లీలో గలమెత్తాలంట. అసెంబ్లీలో ఎవరున్నారు ప్రభుత్వాన్ని విమర్శించాలంటే ఎమ్మెల్యేలు మీ వాళ్ళే కదా.
ఆ ఇష్యూని ఇప్పుడు దాస్తా ఉన్నాడు. 2017 ఆగస్టులో జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో న్యాయం జరిగింది అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగింది. ఇష్యూ జరిగింది 2017 అయితే ఆ డిఎన్ఏలు అవన్నీ ఏ అయితే ఉన్నాయో ఆ డిఎన్ఏలు అంటే I mean ఆ సంబంధిత ఆ ఆధారాలన్నీ చెరిపేసింది 2017లో. పవన్ కళ్యాణ్ నేను స్వయంగా చెప్పాడు, 2017లో ఆ అమ్మాయి చనిపోయినప్పుడు ఆధారాలను చెరిపేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సిట్టు విచారణలో తేలింది. ఈ పవన్ కళ్యాణ్ గారు హోంమంత్రిని, లేకపోతే డీజీపీని, లేకపోతే సిఐడి అధికారులు వీళ్ళందరిని అడిగాడంట. అడిగితే అంటే సార్ ఆధారాలు లేవు సార్, 2017లోనే ఆధారాలు చెరిపేశారు సార్ అని చెప్పాడంట. ఇక్కడ పవన్ కళ్యాణ్ రాజకీయ జిమ్మిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి పీరియడ్ 2017లో జరిగిందని చెప్పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైపు తిప్పుతా ఉన్నాడు. ఇప్పుడు కూడా సుగాలి ప్రీతి అంశం రాజకీయమే. ఇప్పటికి కూడా అడుగుతుండే లేకి ఆమె నన్ను క్వశ్చన్ చేస్తుందా, నేను లేకపోతే ఆ ఇష్యూ ఏంటంట, నేను లేకపోతే అసలు దళితులు ఏంటి, దళితుల పదాలు ఎందుకు తీసుకొస్తున్నా బాధపడుతున్నాడు. ఇదే పవన్ కళ్యాణ్ స్వయంగా ఎన్నో బహిరంగ సభల్లో సుధాకర్ పేరు ఎత్తలేదా దళిత డాక్టర్ ఐదని, ఇంకొకరు రేపల్లి లేదా ఘటన జరిగింది ఐదని ఎత్తలేదా? జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం లేకుండా లోకల్లో ఎవడో ఏడో అనుకుంటుంటే అది తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించలేదా? 33,000 మంది మహిళల పైన అన్యాయంగా అబండాలు వేయలేదా ఈ వాలంటీర్ల పైన? ఈ రోజు వచ్చి నీతులు చెప్పడం ఏంది? అధికారంలో ఉండి అసెంబ్లీలో పోరాడాలంట. అసెంబ్లీలో ఎవరిపైన పోరాడాలి? మీదే కదా ప్రభుత్వం. అసెంబ్లీలో పోరాడేది ఎవరు చెబుతున్నారు? నిజంగా సుగాలి ప్రీతి తల్లిదండ్రులు ఇది అడగాలి గట్టిగా. అసెంబ్లీలో పోరాడేది ఏంది? నువ్వు ఇచ్చిన హామీ ఏంది? నువ్వు చెప్తే పని చేయరా? నువ్వు హోంశాఖ ఫోన్ చేస్తే పని చేయరా? నీకు అప్పుడు ఏమీ లేని రోజుల్లోనే 33,000 మంది అమ్మాయిలు ఐదని చెప్పి మాట్లాడారా? మరి ఈ రోజు ఆ 33,000 మంది సంగతి ఏంది? తర్వాత నా కూతురు పరిస్థితి ఏంది? రెయ్యి మగులు ఎక్కడికి వెళ్ళి ఏ మీటింగ్కి వెళ్ళినా సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని ఊరు వాడా చాటింపేశావు. నువ్వు తలుచుకుంటే కేంద్ర శాఖనైనా కేంద్ర మంత్రిత్వ శాఖనైనా వచ్చి ఇక్కడ పని చేయించలేవా? ఇంకా దేనికి నీకు పదవి? నాకు ఒక్క ఎమ్మెల్యేలు ఉన్నా ఒక్క ఎంపీ ఉన్నా నేను వీరుల్లో పోరాడతాను, నాతో గొప్ప లేడు ఐదని మాట్లాడేవే. మరి ఈరోజు వాళ్ళందరూ ఎక్కడ పోయారని చెప్పి మీరు అడగాలి. సుగాలి ప్రీతి తల్లిదండ్రులు అడగాలి. వాళ్ళు ఎవరు చెప్తున్నారు మాటలు? ఎవరు చెప్తున్నారు? నేను పోరాడబట్టే న్యాయం జరిగిందంట. అటైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఇప్పుడు పోరాడబట్టే రైతులకు న్యాయం జరుగుతుంది. పొగాకు రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పిస్తున్నారు. తర్వాత మిర్చి రైతులు జగన్మోహన్ రెడ్డి గారు పోరాడారు కాబట్టి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి పర్యటనలో ఆయన రైతు సమస్యలు తీర్చు పోరాడుతుంటే ప్రభుత్వం దిగొస్తుంది, న్యాయం చేస్తుంది. సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి అని చెప్పి ఊరు వాడ వాడుకొని ఈరోజు వచ్చి తప్పించుకునే ప్రయత్నం. Law and order, law and order నాకు దగ్గర లేదు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద తిరగబడండి అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని అడగండి, నన్ను కాదు.
అసెంబ్లీలో పోరాడండి అంటే చంద్రబాబు నాయుడు గారి మీద పోరాడండి అన్నాడు. నాకంటే పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఆయన కూడా అడగండి, నన్ను ఒక్కడిని ఆయన అడిగాడు అని చెప్పి స్వయంగా చెబుతా ఉన్నాడు. మీకు అధికారం ఎందుకు ఇచ్చారంటే తప్పించుకోవడానికి తప్పుడు మాటలన్నీ చెప్పారు. అప్పుడు 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ముగ్గురుని పట్టుకొని రాలా, ముగ్గురుని పట్టుకొని రాలా. నోటికి ఏది వస్తే అది అబద్ధం ఆడారు. ఇది లేదు అది లేదంటానికి లేదు, ప్రతిదీ అబద్ధమే. ఈ అబద్ధాన్ని కొనసాగింపుగా మీ వాళ్ళు ఈరోజు మీరు చేసే ప్రతి పని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. సుగాలి ప్రీతి తల్లికి ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేయాల్సిందే. సుగాలి ప్రీతి తల్లిని రాజకీయంగా వాడుకున్నారు మీరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏదైతే ఎక్కడొస్తుంది అని చెప్పి ఏదైతే ఆ స్థలం ఇచ్చినా నీకు ఇంత జగన్ గారు ఎప్పుడు చెప్పలా, మీరు చెప్పుకుంటున్నారు మేము ఇప్పించాం మేము ఇప్పించాం మేము ఇప్పించాం అని. ఇచ్చినోడు కూడా ఎప్పుడు చెప్పలా, ఇచ్చినోడు కనీసం ఏనాడు స్పందించాల. ఈరోజు మీరు చెబుతున్నారు రెయ్యి మొగలు మేము ఇచ్చాం మేము ఇచ్చాం మేము ఇప్పించామని. ఇంకా నయం 4 రోజులు పోతే అంటే రాత్రి అన్నారులేండి, అది కూడా నేనే ఇప్పించాను మేమే ఇప్పించాం ఐదని. ఇంత దారుణమైన మాటలు ఆయన అంటాడు. మీ ఎమ్మెల్యే ఆమెకి ఎవరో ట్రాప్లో పడ్డారంట, గొంతెమ్మ కోరికలు ఎక్కువైనాయి అంట. తన కూతురు గురించి తను అడుగుతుంటే గొంతెమ్మ కోరికలు. ఆ సుగాలి ప్రీతి అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో విచారణ చేయాలి, ఏం జరిగింది ఆ తల్లికి న్యాయం చేయండి. రాజకీయంగా వాడుకున్నంత ఈజీ కాదు. మొట్టమొదటి కేసు అంట, మొట్టమొదటి కేసు. ఆ మొట్టమొదటి ఎంత దూరం పోయింది చూడండి.